రారా అన్నాను.
హాయ్, నా పేరు మణి, కింగ్ మణి. జగనన్న ట్యాబ్లో ఫ్రీ ఫైర్ ఆడుతున్నా.
కొడతావా? చెప్పుకో, ఎల్లు, భయం.
ఏయ్, అలా పెట్టు, కుక్క పిల్లకి జగన్.
నా పేరు వరుణ్ కుమార్, నేను ఆడుతున్నా నైన్త్ క్లాస్ ట్యాబులో. జగన్ ఇచ్చాడు ట్యాబ్. ఎచ్చని చెప్తే వాళ్ళ తాత చెప్తా, చెప్పుకో, ఎల్లు, భయం.
అయ్యా, ఏమన్నా చూపెట్టు. అయ్యా, చూడు.
ఇటు తీసుకో.
భయం.
హాయ్.
ఒరే, ప్రతి ఒక్కరు తీసుకున్నారు రా, డిలీట్ చేస్తారు.
ఎప్పుడు స్టోరేజ్ వేస్ట్, స్టోరేజ్ ఎక్కువ అయిపోద్ది కదా, జగన్ కదా. ఒరే, రూమ్ ఉంది. ఉండు, ఒకసారి బయటికి వెళ్ళి నేను చూపెడుతున్నాను. బయటికి ఎవరు ఎవరు ఎవరు? ఇది రూమ్ అండి, నేను ఇలా ఉంటాను. నా పెట్ ఇలా ఉంటుంది. ఇంకో ఏమంటుంది, ఎగురుతుంది.
ఈడ సబ్బుగా ఈడు.